Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేయుచున్నాను. దేవుని మాటను మనం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 19వ వచనం రెండవ భాగాన్ని చదువుకుందాం. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అరణ్యమును నీటి మడుగుగాను చేసెదను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. శూన్యములో సమస్తము చేసిన దేవుడు అరణ్యములో నీటి మడుగులను పుట్టించగలడు. నీ కొరకై అరణ్యము వంటి నీ జీవితంలో ఒకవేళ బాధపడుతున్నావేమో, అరణ్యములా నా జీవితం అయిపోయింది, ఒంటరి ప్రయాణం అయిపోయింది, ఎందులో నేను కాలు పెట్టినా లేదా ఏ పని కొరకు నేను అడుగు వేసినా ఆ పని సఫలం కావట్లేదు, సమృద్ధి అయిన జీవితాన్ని నేను చూడలేకుండా పోవచ్చున్నాను, అరణ్యం వలె నా జీవితం ఎండినట్లుగా నా జీవితం ఉంది, షండుని వలె నా జీవితం ఉంది అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, ఎండిన చెట్టని నువ్వు అనుకోవద్దు, అరణ్యమని నువ్వు అనుకోవద్దు, నీ ఏ విషయంలోనూ ఫలించలేకపోతున్నానని నువ్వు బాధపడవద్దు, సఫలీకృతుడి కాలేకపోతున్నాను, సమృద్ధిలో లేకుండా పోతున్నానని నువ్వు బాధపడద్దు. నేను నీతో కూడా ఉన్నాను. అరణ్యమును నీటి మడుగుగా చేయగలిగిన దేవుడనని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అరణ్యం అంటే నీ జీవితాన్ని నీటి మడుగుగా చేయగలిగిన దేవుడు, ఎండిన నేలను నీటి బుగ్గలుగా చేయగలిగిన వాడు. నీటి బుగ్గలు అంటే నిరంతరము నీరు ఉబుకుచుండు నీటి ఊటవలే నీ జీవితాన్ని చేయగలడు. నిన్ను సమృద్ధిలోకి నడిపించడమే కాదు గాని నీ వలన అనేకులు దీవించబడే గొప్ప సమృద్ధిని నీ జీవితంలో దేవుడు కలుగ చేస్తాడు. కనుక భయపడకు ప్రియ సహోదరి సహోదరుడా, అరణ్యమును నీటి బుగ్గలుగా చేయగలిగిన దేవుడు నీ పక్షమున ఉన్నాడు. ఏ విషయమందు కూడా ఒంటరి వాడను ఒంటరి దాననని భయపడవద్దు. ఎన్నికలేని వాణ్ణి బలమైన జనముగా చేయగలిగిన దేవుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదిగో ఏ పనిలో నేను సఫలం కాలేకపోతున్నానని భయపడవద్దు. ఏ ఎగ్జామ్ రాసినా, ఏ ఉద్యోగానికి అప్లై చేసినా ఇదిగో నేను సాగలేకపోతున్నాను, ఓటమిని చూస్తున్నానని నువ్వు బాధపడుతున్నామో, విజయశీలుడైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన మీద ఆధారపడి ఆయన దేవుడిగా నువ్వు కలిగి ఉన్నట్లయితే అరణ్యమును నీటి మడుగుగా చేయగలిగిన దేవుడు ఆయన. హాగరు తన జీవితంలో ఎంతో బాధపడింది.
కుమారుణ్ణి తీసుకొని వెళ్ళిపోయింది. తరిమి వేయబడింది, అరణ్యంలోనికి వెళ్ళింది. ఎక్కడా నీటి చుక్కైనా దొరకని ప్రదేశంలో ఆకాశం వైపు తన కన్నులెత్తి ప్రభుని అడుగుతుంది, అయ్యా మా మీద దయచూపమని అడిగింది. చూచుచున్న దేవుడు అరణ్యములో హాగర్ని చూశాడు. బలహీనమైన స్థితిలో మరణ సమయంలో ఆమె వైపు చూశాడు. తన కుమారుడికి కావలసిన నీటిని అరణ్యములో నీటి బుగ్గను పుట్టించాడు. తాను ఇసుకను త్రవ్వగా నీరు బయటికి వచ్చింది. ఎంత అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయగలిగిన దేవుడు అరణ్యములో నీటి బుగ్గలు పుట్టించాడు. హాగరు కుమారుని యొక్క దాహాన్ని తీర్చి హాగరు తల్లిని సంతోషపరిచాడు. ఈ దినము నీవు కూడా ఎండిన పరిస్థితిలో ఉన్నాను, ఎందులో సక్సెస్ అవ్వలేకపోతున్నాను, ఎందులో నేను ముందుకు రాలేకపోతున్నానని బాధపడుతూ ఉన్నావేమో. ఆకాశమందున్న దేవుని వైపు నీ కన్నులెత్తు. దాసురాలు యజమానురాలి చేతుల తట్టు చూసినట్లుగా నీ వైపు నీ కన్నులు ఆయన వైపు చూసిన ఎడల అరణ్యమును సహితము నీటి బుగ్గలుగా చేయగలిగిన దేవుడు ఎండిన నీ జీవితంలో సమృద్ధిని నిశ్చయముగా దయచేయగలడని నేను మీకు మనవి చేస్తున్నాను. కనుక ప్రియా దైవజనమా, ఆయన వైపు చూడండి, ఆయన వైపు మీ చేతులు ఎత్తండి, ప్రభు మీద ఆనుకొనండి. నీ రక్షణకర్త అయిన దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆనందింపచేస్తాడు. అరణ్యములో నీటి బుగ్గలు పుట్టించే దేవుడు ఎండిన నీ జీవితాన్ని ఫలభరితం చేస్తాడు. నీటి బుగ్గ వలె నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలె నువ్వు సమృద్ధిలోనికి వస్తావు. నీ ద్వారా నీ తరములు సమృద్ధిగా దీవించబడతాయి. ఇటు గొప్ప ఆశీర్వాదము దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.